బట్టి చూసుకో.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా పిల్లల కోసం evening snacks chicken sixty five చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పకుండా. మా వీడియో అయితే మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. బయట మనం బండి మీద తింటాం కదండి చికెన్ సిక్స్టీ ఫైవ్, అలా వచ్చిందనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పూర్తి వీడియో చూడండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నాకు షూటింగ్ నుండి వచ్చిన తర్వాత ఇల్లు మొత్తం ఇలా దులిపేసి ఇలా సదిరేసుకున్నాను అనమాట. యోధాకి ఈరోజు హైదరాబాద్ స్కూల్లో గెస్ట్గా రమ్మంటే యోధా అయితే వెళ్ళిందనమాట. ఇక నేను, అన్నను, మా తమ్ముడు వాళ్ళు అయితే ఉన్నాము. ఇల్లంతా ఊడ్చేసేసుకున్నాను, టీ పెట్టేసుకున్నాను అనమాట. ఈవినింగ్ అయింది టైము. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. టీ అయితే పెట్టుకున్నాను అనమాట. యోధా సీరియల్ వస్తుందండి మా టీవీలో ఆరు గంటలకి. ఎటో వెళ్ళిపోయింది మనసు. ఈ సీరియల్ కూడా మీరు చూడాలని, మీ బ్లెస్సింగ్స్ మాకు యోధ మా యోధాకు ఉండాలని కోరుకుంటున్నా. తప్పకుండా చూడండి అండి మా యోధా చేసే సీరియల్. టీ అయితే పెట్టేసుకున్నాను. అన్ననైతే ఆడుకోవడానికి వెళ్ళిందనమాట. టీ తాగేసి నాన్ వెజ్ ఛానల్లో ఈరోజైతే చి చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది నాన్ వెజ్లో చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయక. మా తమ్ముడు పిల్లలకు కూడా బాగా ఇష్టం నాన్ వెజ్ అంటే. అన్నను కూడా తింటా చేయమ్మ అన్నది. పిల్లలు ముగ్గురు ఉన్నారు కాబట్టి తింటారని చెప్పేసి చికెన్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నా. టీ అయితే సన్నటి మంట మీద టీ మరిగితేనే టీ అనేది టేస్ట్గా ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే టీ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కానీ ఒక రెండు మూడు నిమిషాలు కానీ టీ చాలామంది బంద్ చేస్తారు, గ్యాస్ వేస్ట్ అవుతుందని. అలా కాకుండా సన్నటి మంట మీద టీ మరుగుతూ ఉంటేనే టీ అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు తాగినా సరే టీని మనకి టీ తాగిన ఫీలింగ్ అయితే కలగాలి. చాలామంది కొంచెం నీళ్ళ నీళ్ళగా పెడతారు, నేనైతే అలా పెట్టనండి. మేము తాగే రెండు పూటల టీ అయినా చాలా చిక్కగా స్ట్రాంగ్గా పెట్టుకుంటాము. టీ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టీ వడపోసుకొని టీ అయితే తాగాలండి. చికెన్ అయితే నేను ఒక అరకిలో అయితే చికెన్ తీసుకొని నీట్గా కడిగానండి. ఇది మొత్తం మెత్తడి పీసులు అనమాట, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా నాకు బాగా జలుబు దగ్గు అయితే తగ్గలేదండి, జ్వరం అయితే తగ్గింది. ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నానండి. అలానే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వాయిస్ ఎలా వస్తుందో కొంచెం జలుబు దగ్గు వల్ల అలా అనిపిస్తుంది. అలానే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి.
కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. అలానే కార్న్ఫ్లోర్ అనమాట, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసేస్తున్నాను. బియ్యం పిండి ఉన్న ఒక స్పూన్ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ లేకపోతే మొక్కజొన్న పిండి అంటారు కదండి, అదండి. ఈరోజైతే నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇంకా మన దగ్గర ఇంట్లో బ్రెడ్ ఉందనుకోండి, బ్రెడ్ని కూడా మిక్సీ పట్టేస్తే పౌడర్ లాగా వస్తుంది. ఆ పౌడర్ని కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవచ్చు మనం. ఇంట్లో ప్రస్తుతానికైతే లేదనమాట. ఎప్పుడు చికెన్ కూర కాకుండా, చికెన్ ఫ్రై కాకుండా ఒకసారి ఇలా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా కావాలి నాన్ వెజ్ అన్నా సరే, ఇలా మనం కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఇలా మొత్తం ఇలా మసాలాలన్నీ కలిపి పెట్టేసుకున్నా కూడా దీంట్లో ధనియాల పొడి వేయాలండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత వేస్తున్నాను. ఇలా కలిపి మనం ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు అప్పటికప్పుడు ఆయిల్లో ఫ్రై చేసి ఇవ్వచ్చు అనమాట. ఈ ఫ్రైని కొంతమంది అయితే రసంలోకి చారులో కూడా తింటారు నంచుకొని. మా పిల్లలే మా ఆనంద్కి అయితే చికెన్ ఫ్రై కన్నా ఇలా సిక్స్టీ ఫైవ్ చికెను, ఇంకా మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇష్టము అననికి, ఇంకా కేఎఫ్సి ఇష్టము. బ్రెడ్ ఉంటే నేను అలానే చేద్దాం అనుకున్నానండి, కేఎఫ్సి చేద్దాం అనుకున్నా లెగ్ పీసులు తెప్పించి. ప్రస్తుతానికైతే ఈరోజైతే చికెన్ ఉంది ఫ్రిడ్జ్లో. ఆల్రెడీ నిన్న మా తమ్ముడు వాళ్ళు విజయ ఫ్యామిలీ లాగ్స్లో వాళ్ళు చికెన్ వండేశారనమాట. ఇంకా ఇంకా మిగిలింది చికెను. ఇంట్లో చికెన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తే ఈజీగా పిల్లలు తింటారు. ఎప్పుడు తినని పిల్లలు కూడా చికెన్ మొత్తం తినేస్తారు అనమాట, అంత బాగుంటుంది. ఇంకా పెరుగు ఏం అవసరం లేదండి. కొంతమంది పెరుగు నిమ్మకాయ వేస్తారు, మనం తినేటప్పుడు నిమ్మకాయ పిండుకోవచ్చు కాబట్టి పెరుగు కూడా ఏమి వేయలేదు. ఒక పది నిమిషాలు ఇలా కలిపి పక్కన పెట్టేసుకుంటే చికెన్ ముక్కకి ఉప్పు కారాలు మసాలాలు అనేవి బాగా పడతాయి. నేను గరం మసా ధనియాల పొడి ధనియాల పొడిలోనే లవంగాయలకి దాల్చిన చెక్క వేసేసి మిక్సీ పట్టాను అనమాట. కాబట్టి మాకు ధనియాల పొడి ఘాటు సరిపోతుంది. ఇంకా మీకు బాగా స్పైసీగా కావాలి అని అనుకుంటే కొంచెం దాల్చిన చెక్క పౌడరు, లవంగాయల పౌడర్ కూడా వేసుకోవచ్చు. పిల్లలు కాబట్టి మరీ ఎక్కువ కారం లేకుండా ఇలా చేసి పెడితే మొత్తం తినేస్తారు పిల్లలే, అంత బాగుంటుంది అనమాట. ఇలా కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ అయితే వేస్తున్నానండి. నేను ఒక ఎగ్ తీసుకొని ఎగ్ కూడా వేసేసి కలుపుతున్నాను. ఇంకా మనకి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది బాగా కరకరలాడుతూ వస్తుంది కాబట్టి ఎగ్ కూడా కలిపేస్తున్నాను. ఇలా మనం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక two hours three hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఫ్రై చేసుకున్నా మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు కలిపి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకుంటాను. చూసారు కదండి, ముక్కకైతే ఎగ్గు కలిపిన తర్వాత ముక్క బాగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అయితే వచ్చిందనమాట. చుట్టానికి కలర్ఫుల్గా కనపడుతుంది చూడండి. ఇలా ఎక్కువ తక్కువ ఏమి మసాలా వేయకోకుండా ఇలా కలిపాను అనమాట. ఇలా ఇప్పుడు పక్కన పెట్టుకున్నామండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు, ఒక పావు గంట అర్ధ గంట పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కూడా బాగా వేడైంది. ఇప్పుడైతే కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ అయితే వేసుకోవాలి. ఒకసారి గంటతో అటు ఇటు రెండు వైపులా ముక్క బాగా ఫ్రై అయ్యేలా చేసుకోవాలండి.
ఇలా గంటతోని రెండో వైపు కూడా తిప్పి వేసుకోవాలండి. మనం మసాలాలన్నీ పట్టించాం కాబట్టి త్వరగా మనకి చికెన్ లోపల ముక్క జ్యూసీ జ్యూసీగా బాగా ఉడికిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. చూసారు కదా, చూడటానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది. ఎక్కువ మసాలా లేకోకుండా చాలా ఈజీగా చేశాను. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నా. ఇంకోటి జాలి, ఇది మాది పెద్దది గరిట, అక్కడ వైడిటీవీ ఆఫీస్లో ఉందండి గరిట వచ్చేసి. అక్కడికి ఇచ్చాను గరిటెలు కావాలంటే కొన్ని గరిటెలు, కొన్ని సామాన్లు, వంట సామాన్లు. ఇప్పుడు ఈ మిగిలిన చికెన్ కూడా ఇలానే వేసేసుకోవాలి. నీకే చిన్నమ్మి అననక్క ఆడుకోవడానికి వెళ్ళింది. ఇలా మొత్తం తీసి పక్కకైతే పెట్టేసుకుంటున్నా ఒక ప్లేట్లోకి. సైకిల్ దొక్కుంటుంది. అననక్క కాడికి వెళ్తా, చీకటైంది అమ్మి.
భలే ఎర్రగా ఉన్నాయిగా.
వస్తున్నాయిగా.
వస్తున్నాయా? నువ్వు ఛానల్ పెట్టినావు, ఇక నువ్వు కూడా రోజు నాన్ వెజ్ వెజ్ ఇక వండు.
ఏంటి?
చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసా నేను నిన్న. నువ్వు
చికెన్ సిక్స్టీ ఫైవ్.
ఏంటమ్మి ఫ్యాన్ బంద్ చేశారా?
చికెన్ చికెన్ సిక్స్టీ ఫైవ్ అని లెగ్ పీసులు అంటారుగా, వీటిని కూడా అంటారు పీసెస్ని.
మెత్తడి పీసెస్ చేశారు. చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది లెగ్ పీసులతో చేసుకోవచ్చు, వింగ్స్తో చేసుకోవచ్చు, ఇంకా వేరేలా కూడా చేసుకోవచ్చు. ఇలా పొడుగ్గా మిరపకాయలు అయితే ఘాట్లు పెట్టుకున్నాను పొడుగ్గా. వీటిని కూడా ఒకసారి నూనెలో వేసి తీసుకుంటే ఆ చికెన్లో అందుకో నంచుకొని తినడానికి బాగుంటుంది.
చాలా డెవలప్ అయ్యారు.
మనకి వీడియో లేదుగా. సిమ్లో పెట్టు.
ఒకసారి స్టవ్ బంద్ చేసేసుకొని ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నామండి.
కొంచెం కావాలి.
ఇలా ఈ చికెన్ మీద ఇలా వేసేసుకున్నాం డెకరేషన్కి.
బా బాగుంది, నోరు ఊరుతుంది చూస్తుంటే.
ఇంట్లో ఉన్న చికెన్తోని చాలా ఈజీగా సింపుల్గా చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేశానమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయ పెట్టేశాను, ఆనియన్స్ కట్ చేశాను.
ఫోటో తీయండి
కూర అంటే కూర అదట వెనక కనపడదు.
ఇంకొకసారి నన్ను ఫోటో తిప్పు.
మట్టి చూసుకో.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా పిల్లల కోసం evening snacks chicken sixty five చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పకుండా. మా వీడియో అయితే మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. బయట మనం బండి మీద తింటాం కదండి చికెన్ సిక్స్టీ ఫైవ్, అలా వచ్చిందనమాట. తప్పకుండా
మనకి.
చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేశాను. మా పిల్లలు, మా తమ్ముడు, మా మరదలు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారనమాట. సూపర్గా వచ్చింది.
ఉమ్.
ఇది అంతే తీసుకొచ్చి.
ఉమ్.
ఎలా ఉంది లక్కులు?
బాగుంది.
మిరపకాయ నంచుకొని తిను. ఆనియన్
ఆనియన్
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా?
చాలా బాగుంది. బయట బండ్ల మీద తిన్నా ఇంత టేస్ట్ ఉండదు. మక్క చేసింది చాలా టేస్ట్ ఉంది.
ఓకే అండి, పూర్తి వీడియో చూడండి. Thank you అండి.
ఇది ఎట్టుంది?